మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టులో కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన కూల్చివేతలు దారుణం అని కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం స్పందించి ట్వీట్ చేస్తున్నట్లు తెలిపారు. అది పట్టాభూమి, ఒక్క అంగుళం కూడా ఆక్రమణకు గురికాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనం అది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన నోటీసుల వ్యవహారంపై కోర్టు స్టే మంజూరు చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే కూల్చివేత చట్టవిరుద్ధంగా జరిగింది. కనీసం కూల్చివేతకు ముందు ఎటువంటి నోటీసు అందలేదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టులో తీర్పు వ్యతిరేకంగా వస్తే నేనే కూల్చేసేవాడిని. ఇలా అక్రమంగా కూల్చడం వలన ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని నాగార్జున ట్వీట్ చేశారు. దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఆయన చెప్పారు. TheMad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the mad reporter YouTube channel subscribe చేసుకోండి.